పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ మే నెల మరియ మాత పూజిత మాసం 8వ రోజును వాక్యాన్ని ధ్యానించడానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ, మరియ తల్లి పట్ల అనేక మందికి అనేక విధాలుగా భావనలు వ్యక్తమవుతూ ఉన్నాయి. వారు ఈ 4 విధములైన పూర్వమత భ్రష్టత్వంలో ఏదో ఒక కోవకు వస్తారు. ఒకటి దత్తత భ్రష్టత్వం. వీరు క్రీస్తు సాధారణ మానవుడని నమ్మేవారు. ఆయన పుట్టిన తరువాత దేవుడు ఆయనను తన కుమారునిగా అంగీకరించాడు, దత్తత తీసుకున్నాడు అని వీరు బోధిస్తారు. రెండవది నెస్టోరియన్లు. మరియ దైవత్వమునకు దగ్గర సంబంధమున్న ఒక మానవునికి జన్మమునిచ్చింది అని బోధించేవారు వీరు. 4 యూతీచియన్లు. వీరు క్రీస్తులోని మానవ స్వభావమును అంగీకరింపరు. అందువలన మరియ ఒక సాధారణ పనిముట్టుగా ఉపయోగపడిందని భావించేవారు. 4 డొసెస్టియన్లు. వీరు క్రీస్తులో దేవుని స్వభావము ఒక్కసారి కనిపించి వెళ్ళిపోవటం అని బోధించేవారు. ఈ లోకంలో కనిపించి అదృశ్యమయ్యారు అని వీరి సిద్ధాంతం. మరియకు ఇవ్వబడుతున్న గౌరవం గురించి వ్యధ చెందేవారు, అపార్థం చేసుకునేవారు. వారి ఆలోచనలను ఒక్కసారి పరిశీలించుకున్నట్లయితే ఇలాంటి భ్రష్టత్వంలోనికి దారి తీసిన వారవుతారు. క్రీస్తు ఈ లోకంలో జీవించినప్పుడు ఆయన దైవ స్వభావమును అంగీకరించి బోధించినప్పటికీ అలాంటి వారు ఆయన మానవ స్వభావమును మహిమాన్వితమై దేవుని కుడి ప్రక్కన నిలిచి మన కొరకు అర్థించుదురని పలుకు వారిగా ఉంటారు. మరికొందరు క్రీస్తు దేవుడు అని నమ్మని వారు క్రీస్తు మానవ స్వభావంలో మహిమ పరపబడినట్లుగా కూడా అంగీకరింప ఇష్టపడరు. ఆయన మానవుడు కానట్లయితే మరియ తన తల్లి ఏమాత్రము కాదు. ఆయన మానవుడు కూడా అయినట్లయితే మరియతో ఆయన సంబంధము బెత్లెహేము, కల్వరిలను దాటి ఆయన మహిమాన్విత శరీరమైన ఈ శ్రీసభ కూడా విస్తరిస్తుంది. కన్య మాత కావటం అనేది నూతన జన్మనకు నాంది. మానవుని బుర్రను నాశనం చేయకుండానే దానిలో ఆలోచన రేకెత్తుతుందో మరియ కూడా బిడ్డకు జన్మనిచ్చింది. పుట్టుక వివిధ రకాలుగా ఉంటుంది. 3 దానిలో ముఖ్యమైనవి శరీర కోరికలు, జ్ఞానము మరియు దైవత్వం.
శరీర కోరికలు, లైంగిక సంయోగం, అది జంతువుల్లో కావచ్చు, మానవుల్లో సంభవించవచ్చు. రెండవది జ్ఞానం మానవుని మేధస్సు నుండి జన్మిస్తుంది. ఆలోచన లేదా ఒక మాట బయట ప్రపంచంలో ఉండదు. అది దాని బరువు, రంగు, రుచి ఉండవు. అది మానవుని బుర్ర నుంచి వస్తుంది. ఇది జ్ఞాన సంబంధమైనది, చాలా బలహీనమైనది. బలహీనమైన ఒక రూపం ఆత్మీయంగా మారి తండ్రి దేవుని నుండి కుమారునిగా ఉద్భవించింది. ఆదిలో వాక్కు ఉండెను, ఆ వాక్కు దేవునితో ఉండెను, ఆ వాక్కు దేవుడై ఉండెను. యోహాను సువార్త 1వ అధ్యాయం 1వ వచనం. దేవుడు ఒక ఆలోచన, ఒక మాట ఆలోచించారు. దేవుడు అనేక ఆలోచనలు, మాటలు ఆలోచించరు. దేవుని ఆలోచనలోని మాట శాశ్వతంగా ఈ లోకాంత్యం వరకు నిలిచి ఉంది. ఆయన ఆలోచనలోని మాట ఒక మహోన్నత రూపంగా నిలిచింది. అది శాశ్వతంగా రూపుదిద్దుకుంది. కాబట్టి ఆలోచించిన దేవుడు తండ్రి అయ్యాడు. ఆ ఆలోచన నుంచి వచ్చిన ఆ వాక్కు కుమారుడయ్యాడు. అది తండ్రి నుంచి ఉద్భవించిన వాక్కు. దేవుడు శాశ్వతంగా నిలిచే మరొక జననం ఇచ్చారు. దేవుడే స్వయంగా మానవ స్వభావంలో ఒక కన్య ద్వారా ఉద్భవింప చిత్తగించారు. తన మాతృజనని కన్యత్వం చెడకుండా తాను దేవుని వాక్కునని దీనిని ద్వారా చూపించారు. ఒక ఆలోచన ద్వారా ఎలానైతే మన మేధస్సు చెడిపోదో అలానే కన్య అయిన ఆయనను ధరించి జన్మంనిచ్చిన దేవుని కుమారుడు మానవునిగా ఈ లోకమునకు వచ్చిన ఆమె కన్యత్వం చెడిపోలేదు. ఆ కన్యత్వమునకు గౌరవమును ఆపాదించాడు. ఆ దేవుని వాక్కు శరీరధారి అయినప్పుడు పరలోకంలో అది జన్మించింది. క్రీస్తు దేవునికి మానవ జాతికి మధ్యవర్తి. మరియ మాత క్రీస్తుకు మనకు మధ్యవర్తి. మన ప్రభువు దేవునికి మానవునికి మధ్యవర్తి. ఒక నది రెండు తీరములను కలుపుతూ నిర్మించే బ్రిడ్జిని నిర్మిస్తాం. అలానే మరియ పరలోకమునకు భూలోకమునకు మధ్య వారధి లాంటిది. నిచ్చెన మధ్యలో లేకుండా ఎలానైతే మనము పైకప్పులు చేరుకోలేమో అదేవిధంగా పాపపు స్థితిలో ఉన్న మానవుడు కూడా మధ్యవర్తి ద్వారా, అది కూడా దైవ మానవ స్వభావం మధ్యవర్తి ద్వారా దేవుని చేరుకోగలం.
మానవునిగా ఆయన మన పేర పని చేయగలడు. మన పాపములను ఆయన తనపై వేసుకొనగలడు. మనలోని ఒకరిగా సిలువలో మన కొరకు, మన రక్షణ కొరకు మరణించి నూతన జీవంలో పునరుత్థానుడయ్యారు. అయితే దేవునిగా ఆయన మాటలు అద్భుతములు మరియు మరణమునకు అమూల్య విలువ ఉంది. అందువలననే మనం కోల్పోయిన దానికంటే అధికముగా ఆయన మనకు దయచేస్తారు. దేవుడు మానవుడయ్యాడు. తన దైవత్వమును మానవత్వమును కోల్పోకుండా దేవుడు మానవుడయ్యారు. అందువలననే ఆయన మన మధ్యవర్తి, మన రక్షకుడు, మన పరిశుద్ధ ప్రభువు అయ్యారు. వడ్రంగి పనిచేయటం, బోధించటం, హింసించబడటం ఇదంతా ఆయన మానవ శరీర ధారణతోనే సాధ్యమవుతుంది. ఆయన మానవ శరీరం ధరించకుండా ఉన్నట్లయితే మనం ఆయన పర్వతం మీద ప్రసంగం వినేవారం కాదు. సిలువలో ఆయన చేతులలో పాదములలో శీలలు కొడుతున్న ఆయన శత్రువులను క్షమించటం చూసేవారం కాదు. అయితే ఒక స్త్రీ మన ప్రభువుకు మానవ స్వభావమును దయచేసింది. ఆయన ఆమెను తనకు మానవ జన్మనిమ్మని అడిగారు. ఆయనకు చేతులు ఇవ్వమని అర్థించారు. వానితో చిన్న బిడ్డలను దీవించారు. పాదములు ఇమ్మని అర్థించారు. వానితో దూరమైన గొర్రెలను సంరక్షించారు. కళ్ళు ఇమ్మని అర్థించారు. వానితో మరణించిన స్నేహితుల కోసం విలపించారు. శ్రమలను అనుభవింప శరీరమును దయచేయమని అడిగారు. దానితో ఆయన మనకు నూతన జన్మమును దయచేసి స్వేచ్ఛను మరియు ప్రేమను దయచేశారు. ఆమె ఆయన దైవత్వమును మానవత్వమునకు మధ్య వారధిగా చేశారు. మనం ఆమెను దాని నుండి తీసివేసినట్లయితే దేవుడు మానవుడయ్యేవాడు కాదు. లేదా ఆమె ద్వారా జన్మించిన ఆయన మానవుడే, దేవుడయ్యేవాడు కాదు. ఆమె లేకున్నట్లయితే మన ప్రభు ఉండేవారు కాదు. మన వద్ద ఒక పెట్టె, దానిలో డబ్బును దాచుకున్నట్లయితే ఒకదాన్ని చాలా జాగ్రత్తగా దాచుకోవాలి. అదే ఆ పెట్టి తాళపు చెవి. తాళపు చెవిని ఎప్పుడు ధనముగా భావించం. అయితే తాళపు చెవి లేకుండా డబ్బును పొందలేమని మనకు తెలుసు. మన మాత ఆ తాళపు చెవి లాంటిది. ఆమె లేకుండా ప్రభు దగ్గరకు వెళ్ళలేం. ఎందుకంటే ఆయన ఆమె ద్వారానే వచ్చారు. ఆమెను ప్రభుతో పోల్చలేం. ఎందుకంటే ఆమె ఒక జీవి మాత్రమే. ఆయన ఆ జీవి సృష్టికర్త కదా. అయితే మనం ఆమెను వదిలివేస్తే ఆయనను చేరజాలం. అందువలననే మనము ఆమెను అపారంగా గౌరవిస్తాం.